చంపుకునేటువంటి సంస్కృతి ఉన్నటువంటి రాష్ట్రం కాదు, దేశం కాదు ఇది. ఇది పవిత్రమైనటువంటి ఒక భారతదేశం. ఈ ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి రాజ్యాంగ వ్యవస్థ ఉన్నటువంటి మన దేశం ఇది. అతి పెద్ద ప్రజాస్వామిక దేశంలో ఒక రాష్ట్రానికి ప్రతిపక్ష నాయకుడై ఉండి ఆ స్థాయిని కూడా దిగదార్చి మాట్లాడటం మరి జగన్మోహన్ రెడ్డి గారు బేషరతుగా క్షమాపణ చెప్పాలి, ఆ మాటలను విత్డ్రా చేసుకోవాలి. ఇప్పటికైనా ఆయన జనం ఏం ఆలోచిస్తున్నారు, మన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయనేది ఒక్కసారి ఆయన ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఈరోజు ఇలా చేసే పరిటాల రవీంద్రను కూడా ఈ నాయన గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో అంత ఉన్న వందల వేల మంది జనం ఉండంగా కాల్చి చంపినటువంటి చరిత్ర వీళ్ళది. అలాంటి సంస్కృతిని ఈయన మళ్ళీ అమలు చేయాలని ఈయన ప్రతిపక్షంలో ఉండి కూడా ఆలోచిస్తున్నాడు. అధికారంలో ఉన్నప్పుడు అలాంటి పనులు కూనీ పనులు చేసినటువంటి చరిత్ర వాళ్ళది. ఆ పార్టీ కానీ వాళ్ళు కానీ అలాంటి చేసినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా మనం చూసాం. ఈరోజు అదే పద్ధతిని chandrababu నాయుడు గారిని చేయాలని అంటాం, దీన్ని ఖండిస్తున్నాం తీవ్రంగా. మన నియోజకవర్గం తరఫున, ఈ రాష్ట్రం తరఫున కూడా నువ్వు వెంటనే క్షమాపణ చెప్పాలి, విత్డ్రా చేసుకోవాలి. నువ్వు పెద్ద వయసులో ఉన్నటువంటి ఆయన్ని నోరు జారినందుకు క్షమాపణ చెప్పడం అనేది అది తప్పు కాదు. ఇప్పటికైనా సరే ఆ మాటను విత్డ్రా చేసుకుని నువ్వు ప్రజాస్వామ్యయుతంగా ఒక ప్రతిపక్ష పాత్ర పోషించాలే తప్ప ఏదో ఓడిపోతావనో, జనం మా వెనమాల రావటం లేదనో, వేరే జిల్లాల నుంచి జనం దూరుకొచ్చుకుని నువ్వేదో మీటింగులు పెట్టుకుని వాళ్ళ ముందు రెచ్చగొట్టే వాగ్దానాలు చేయడం అనేది అది నీకు నీ స్థాయిని దిగజారుస్తుందే తప్ప నీకు ఎప్పటికీ కూడా జనంలో మంచి పేరు రాదు అని చెప్పి.